Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. వీటితో పాటు హిందూ న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను కూడా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్ నేర్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Arab nations reject Trump's call to relocate Palestinians. చూడాలి ఇక్కడ అరబ్ నేషన్స్ అంటే అరబ్ దేశాలు, రిజెక్ట్ అంటే తిరస్కరించడం, తిరస్కరించాయి. ఇది వివరాల్లో ఉంటే వీటులో ఉంటుంది. ఇక్కడ ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అరబ్ నేషన్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ రిజెక్ట్ అనే వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ అరబ్ నేషన్స్ ప్లేస్లో అంటే బహువచనం బదులు ఏకవచనం ఉంటే వి ఫైవ్ వస్తుంది, అంటే రిజెక్ట్స్ అని వస్తుంది. గమనించాలి, అరబ్ నేషన్స్ రిజెక్ట్ అంటే అరబ్ దేశాలు తిరస్కరించాయి. ఏం తిరస్కరించాయి? ట్రంప్స్ కాల్, ట్రంప్ యొక్క పిలుపును తిరస్కరించాయి. ట్రంప్ ఏమని పిలుపునిచ్చారు? టు రీలోకేట్ పాలస్తీనియన్స్ అంటే పాల పాలస్తీనియన్లు తరలించాలని లేదా పాలస్తీనియన్లు మార్చాలనే ట్రంప్ యొక్క పిలుపును అరబ్ దేశాలు తిరస్కరించాయి. కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. రీలొకేట్ అంటే మార్చడం లేదా తరలించడం. ఎవరిని? పాలస్తీనియన్లను. ఎవ ఇది ఎవరి పిలుపు? ట్రంప్ యొక్క పిలుపు. ఎవరు తిరస్కరించారు? అరబ్ నేషన్స్, అరబ్ దేశాలు తిరస్కరించాయి. అలాగే top diplomats from five countries reject infringement of the inalienable rights of Palestinians. చూడాలి, top diplomats from five countries అంటే ఐదు దేశాలకు చెందినటువంటి అగ్ర దౌత్యవేత్తలు. టాప్ అంటే అగ్ర, డిప్లొమాట్స్ అంటే దౌత్యవేత్తలు, ఫ్రమ్ ఫైవ్ కంట్రీస్ ఐదు దేశాలకు చెందినటువంటి అగ్ర దౌత్యవేత్తలు రిజెక్ట్ తిరస్కరించాయి. ఇది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. అలాగే ఇక్కడ బహువచనంలో ఉంది సబ్జెక్ట్ అనేది, కాబట్టి రిజెక్ట్ అనేది వి వన్గా ఉండడం జరిగింది. ఇన్ఫ్రింజ్మెంట్ అంటే ఉల్లంఘన, ఉల్లంఘనను తిరస్కరించారు. Of the inalienable rights of Palestinians.
అంటే పాలస్తీనియన్ల విడదీయరాని హక్కుల ఉల్లంఘనను తిరస్కరించారు. ఇన్ఏలియనబుల్ అంటే విడదీయరాని, ఇది యాడ్జెక్టివ్గా చెప్పడం జరుగుతుంది. రైట్స్ అంటే హక్కులు, విడదీయరాని హక్కులు ఎవరివి? పాలస్తీనియన్స్ అంటే పాలస్తీనియన్ల విడదీయరాని హక్కుల ఉల్లంఘనను తిరస్కరించారు. ఎవరు తిరస్కరించారు? ఐదు దేశాలకు చెందినటువంటి అగ్రదౌత్యవేత్తలు. డిప్లొమాట్స్ అంటే దౌత్యవేత్తలు, డిప్లొమాట్స్ అంటే దౌత్యవేత్త, డిప్లొమసీ అంటే దౌత్యం. ఇలాంటివి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. The group however express desire to work with Trump administration for peace in West Asia. However అంటే అయితే, the group ఈ బృందం, ఎక్స్ప్రెసెస్ వ్యక్తం చేశాయి, చూడాలి, లేదా వ్యక్తం చేసింది, ఈ బృందం వ్యక్తం చేసింది. ఇక్కడ the group అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఏకవచనంలో ఉంది కాబట్టి ఎక్స్ప్రెసెస్ అనే వి ఫైవ్ రావడం జరిగింది, గమనించాలి. అయితే ఈ బృందం వ్యక్తం చేసింది, ఏం వ్యక్తం చేసింది? Desire to work with Trump administration అంటే ట్రంప్ పరిపాలనతో కలిసి పనిచేయాలనే కోరికను వ్యక్తం చేసింది. డిజైర్ అంటే కోరికను, to to work with Trump administration అంటే ట్రంప్ పరిపాలనతో కలిసి పనిచేయాలనే కోరికను వ్యక్తం చేసింది. For peace in West Asia, పశ్చిమాసియాలోని శాంతి కోసం ట్రంప్ పరిపాలనతో కలిసి పనిచేయాలనే కోరికను ఈ బృందం వ్యక్తం చేసింది. ఇది హెడ్లైన్ కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. ముఖ్యమైనటువంటి వొకాబులరీని ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ సందర్భం వచ్చినప్పుడు వాటిని ఉపయోగిస్తూ ఉండాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే వివరాల్లోకి వెళ్తే top diplomats from Egypt, Jordan, the United Arab Emirates, Saudi Arabia and Qatar rejected any forcible displacement of Palestinians during a meeting in Cairo on Saturday, according to a joint statement. చూడాలి, టాప్ డిప్లొమాట్స్ అంటే అగ్రదౌత్యవేత్తలు, from Egypt, Jordan, the United Arab Emirates, Saudi Arabia and Qatar. Jordan, United Arab Emirates, Saudi Arabia, Qatar. Egypt, Jordan, United Arab Emirates, Saudi Arabia, ఖతార్లకు చెందిన అగ్రదౌత్యవేత్తలు రిజెక్టెడ్ తిరస్కరించారు. మనం హెడ్లైన్స్లో వి వన్గా చూసాం, కానీ వివరాల్లో వి టూ అని ఉంది, గమనించాలి. రిజెక్టెడ్ అనేది వి టూలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Any forcible displacement of Palestinians అంటే ఏదైనా బలవంతమైనటువంటి స్థానభ్రంశం, ఫోర్సిబుల్ అంటే బలవంతమైనటువంటి, డిస్ప్లేస్మెంట్ స్థానభ్రంశం అంటే ఒక స్థలం నుంచి ఇంకొక స్థలానికి, ఆఫ్ పాలస్తీనియన్ పాలస్తీనియన్ల యొక్క బలవంతమైనటువంటి స్థానభ్రంశాన్ని వీరు తిరస్కరించారు. During a meeting in Cairo on Saturday, శనివారం కైరోలో జరిగినటువంటి సమావేశంలో పాలస్తీనియన్లను బలవంతంగా స్థానభ్రంశం చేయడాన్ని తిరస్కరించారు. డ్యూరింగ్ ఏ మీటింగ్ అంటే సమావేశం సమయంలో, ఇన్ కైరో కైరోలో, కైరో అనేది ఈజిప్ట్ యొక్క రాజధాని, ఆన్ సాటర్డే శనివారం నాడు, అకార్డింగ్ టు ప్రకారం, ఏ జాయింట్ స్టేట్మెంట్ అంటే ఒక ఉమ్మడి ప్రకటన ప్రకారం, ఏ జాయింట్ స్టేట్మెంట్ అంటే ఒక ఉమ్మడి ప్రకటన. The meeting came after U S President Donald Trump floated an idea to relocate Palestinians from Gaza to Egypt and Jordan. చూడాలి, the meeting came అంటే ఇక్కడ సమావేశం జరిగింది. ఇక్కడ కేమ్ అంటే హ్యాపెండ్ అనొచ్చు లేదా అకర్డ్ అని కూడా అనొచ్చు. సమావేశం జరిగింది. ఇలాంటి పదాలు మీరు న్యూస్ పేపర్ రెగ్యులర్గా చదువుతుంటే మీకు కూడా అర్థమవుతుంటుంది. After U S President Donald Trump floated an idea to to relocate Palestinian from Gaza to Egypt and Jordan. After U S President Donald Trump floated an idea, after అంటే తరువాత, U S President Donald Trump America అధ్యక్షుడు Donald Trump floated an idea, చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఫ్లో ఫ్లోట్ అన్ ఐడియా అంటే సలహా ఇచ్చారు లేదా సూచించారని కూడా చెప్పొచ్చు, లేదా ప్రతిపాదించారని కూడా చెప్పొచ్చు. డొనాల్డ్ ట్రంప్ ఒక ఆలోచనను ప్రతిపాదించిన తర్వాత లేదా ఒక ఆలోచనను సూచించిన తర్వాత అని చెప్పొచ్చు. To relocate Palestinians from Gaza to Egypt and Jordan. పాలస్తీనియన్లను Gaza నుండి ఈజిప్ట్ మరియు జోర్డాన్కు తరలించాలనే ఆలోచనను ప్రతిపాదించడంతో లేదా ఆలోచనను సూచించడంతో ఈ సమావేశం జరిగింది. ఏ సమావేశం? ఈ అగ్రదౌత్యవేత్తలందరూ కూడా సమావేశమయ్యి ట్రంప్ యొక్క పిలుపును తిరస్కరించారు. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి, మీరు నోట్ చేసుకుంటూ ఉండండి. ఫ్లో ఫ్లోట్ అన్ ఐడియా అంటే సూచించడం లేదా ప్రతిపాదించడం. ఎవరు ప్రతిపాదించారు? యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించారు. The foreign ministers rejected any infringement of the inalienable rights of Palestinians, whether by settlement, expulsion, home demolitions, annexation, depopulation of the land of its people through displacement, encouraged transfer or the uprooting of Palestinians from their land. చూడాలి, the foreign ministers అంటే విదేశాంగ మంత్రులు, రిజెక్టెడ్ తిరస్కరించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Any infringement of the inalienable rights of Palestinians. Any infringement of the inalienable rights అంటే ఏదైనా విడదీయరాని హక్కులను ఉల్లంఘించడాన్ని తిరస్కరించారు. ఇన్ఫ్రింజ్మెంట్ అంటే ఉల్లంఘన, ఆఫ్ the inalienable rights అంటే విడదీయరాని హక్కుల విడదీయరాని హక్కుల ఉల్లంఘనను తిరస్కరించారు. ఆఫ్ పాలస్తీనియన్ పా పాలస్తీనియన్ల యొక్క ఏదైనా విడదీయరాని హక్కుల ఉల్లంఘనను తిరస్కరించారు. వెదర్ బై సెటిల్మెంట్ అంటే సెటిల్మెంట్ ద్వారా కానీ, ఎక్స్పల్షన్ అంటే బహిష్కరణ ద్వారా కానీ, హోమ్ డిమాలిషన్స్ అంటే ఇళ్లను కూల్చివేయడం, అనెక్సేషన్ అంటే స్వాధీనం చేసుకోవడం, depopulation of the land of its people through displacement. Depopulation of land of its people అంటే ఆ భూమి మీద ఉండేటటువంటి ప్రజలను తగ్గించడం. డీపాపులేషన్ అంటే తగ్గించడం, త్రూ డిస్ప్లేస్మెంట్ అంటే స్థానభ్రంశం ద్వారా, అంటే ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశంకు మార్చడం ద్వారా, ఎంకరేజ్ ట్రాన్స్ఫర్ అంటే బదిలీని ప్రోత్సహించడం, ఆర్ లేదా the uprooting of Palestinians from their land అంటే అప్రూటింగ్ అంటే నిర్మూలించడం, ఆఫ్ పాలస్తీనియన్ పాలస్తీనియన్లను నిర్మూలించడం, ఫ్రమ్ their land అంటే వారి యొక్క భూమి నుండి వారిని నిర్మూలించడం. Both Egypt and Jordan key U S allies in the region. Both Egypt and Jordan, ఇక్కడ బోత్ అంటే రెండు, ఈజిప్ట్ అండ్ జోర్డాన్, ఈజిప్ట్ మరియు Jordan, key U S allies in the region కీలకమైనటువంటి యుఎస్ మిత్రదేశాలు, ఇన్ the region ఆ ప్రాంతంలో, have repeatedly rejected Mister Trump's proposal. కీలక యుఎస్ మిత్రదేశాలైనటువంటి ఈజిప్ట్ మరియు జోర్డాన్ have repeatedly rejected అంటే పదే పదే తిరస్కరించాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. బోత్ ఈజిప్ట్ అండ్ జోర్డాన్ అనేటువంటిది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, రిజెక్టెడ్ అనేది వి త్రీ, తిరస్కరించాయి. మిస్టర్ ట్రంప్స్ ప్రపోజల్ అంటే మిస్టర్ ట్రంప్ యొక్క ప్రతిపాదనను తిరస్కరించాయి. To clean out the Gaza Strip. To clean out Gaza Strip అంటే గాజాను తుడిచివేయాలనే ట్రంప్ చేసిన సూచనను కఠినంగా తిరస్కరించాయి. ఎవరు తిరస్కరించారు? యుఎస్ కీలక మిత్ర దేశాలైనటువంటి ఈజిప్ట్ మరియు జోర్డాన్ గాజాను తుడిచివేయాలనే ట్రంప్ చేసిన సూచనను కఠినంగా తిరస్కరించాయి. మీరు ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.